చంద్రబాబు మరోసారి రంగురంగుల మేనిఫెస్టోతో ముందుకు వచ్చారని సీఎం జగన్ ఆరోపించారు. 2014 ఎన్నికల ముందు మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను కూడా చంద్రబాబు నెరవేర్చలేదని ఆయన మండిపడ్డారు. ఒక్కరికైనా సెంటు భూమి ఇచ్చారా, ఇల్లైనా కట్టించారా అని ప్రశ్నించారు జగన్. ఓటు వేసేటప్పుడు అప్రమత్తంగా లేకపోతే మోసపోతారని అన్నారు. బీసీలు ఎక్కువగా ఉన్న ప్రాంతంలో చంద్రబాబు కుటుంబం పోటీ చేస్తుందని జగన్ విమర్శించారు. 14వ రోజు మేమంతా సిద్ధం బస్సు యాత్రలో ఉన్న జగన్ Mangalagiri లో చేనేత కార్మికులతో ముఖాముఖి అయ్యారు.
2014లో ఎన్నికలకు ముందు ఈ మాదిరిగానే తను ఒక హామీల పుస్తకం, ఎన్నికల మేనిఫెస్టో అంటూ ఇచ్చి, మేనిఫెస్టో రంగురంగుల కాగితాలు అని తాను ఎప్పుడు చెప్తా ఉన్నాడు. సూపర్ 6 అంటా ఉన్నాడు, సూపర్ 7 అంటా ఉన్నాడు, కేజీ బంగారం ఇంటింటికి అంటా ఉన్నాడు, ప్రతి ఇంటికి బెంజ్ కార్ అంటా ఉన్నాడు. మరోవైపున చంద్రబాబు నాయుడు ఆయన కొడుకు ఏం చేస్తా ఉన్నారు? బీసీలు ఎక్కువ ఉన్న ప్రాంతాలలో ఇక్కడ కూడా బీసీలకు ఇవ్వకుండా ఇక్కడ కూడా వచ్చి వాళ్ళే నామినేషన్లు వేసి వేలకు వేల రూపాయల డబ్బులు పెట్టి ఖర్చు పెట్టి, కోట్లకు కోట్ల రూపాయల డబ్బులు ఖర్చు పెట్టి ఈ సీటు కూడా అన్యాయంగా మన దగ్గర నుంచి తీసుకునే కార్యక్రమం చేస్తా ఉన్నారు. లావణ్యమ్మ దగ్గర బహుశా చంద్రబాబు నాయుడు కొడుకు గారి దగ్గర ఉన్నంత డబ్బులు ఉండవు. ఆయన ఎన్నికలు వచ్చేసరికి ఓటుకు 4,000 అంటాడు, ఓటుకు 5,000 అంటాడు, ఓటుకు 6,000 అంటాడు. కానీ మీ అందరితో కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, డబ్బు ఇస్తే తీసుకోండి, కాదని చెప్పాలని, ఇస్తే తీసుకోండి. కానీ ఓటు వేసేటప్పుడు మాత్రం ఎవరికి ఓటు వేస్తే మళ్ళీ జూన్ జూలై మాసంలో అమ్మఒడి ఎవరు వేస్తారు అని.